కొందరు ఎమ్మెల్యేల శాసనసభ సభ్యత్వాలు రద్దు చేసే అవకాశం లేకపోలేదని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సంపత్ కుమార్ల శాసనసభ సభ్యత్వాలు రద్దు చేయలేదా అని ప్రశ్నించారు. గతంలో కొన్ని సాంప్రదాయాలు నెలకొల్పారు. నన్ను ఏ రోజు అసెంబ్లీలో కూర్చోనివ్వలేదు. నా దగ్గరకు పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చి కలిసి వెళ్లారు అని revanth reddy తెలిపారు. తెలంగాణ శాసనసభ గురువారానికి వాయిదా పడిన తరువాత revanth reddy మీడియాతో ఇష్టాగోష్ఠిలో మాట్లాడారు. సబితా ఇంద్రారెడ్డి మోసం అనే పదానికి భట్టి విక్రమార్క స్పష్టంగా సభలో చెప్పారు. సునీత లక్ష్మారెడ్డికి మద్దతుగా ప్రచారానికి వెళ్తే నాపై రెండు కేసులు పెట్టారు. బీఆర్ఎస్లోకి వెళ్లిన సునీత లక్ష్మారెడ్డి నాపై ఉన్న కేసులు కూడా తీయించలేదు. నేను సబితా ఇంద్రారెడ్డి పేరు ఎక్కడా తీయలేదు. ఆమెను సొంత అక్కలా భావించా. నన్ను కాంగ్రెస్లోకి ఆహ్వానించి ఆమె బీఆర్ఎస్లోకి వెళ్లారు. మల్కాజ్గిరి ఎంపీ టికెట్ తీసుకో, నేను పనిచేస్తా అని చెప్పి టికెట్ రాగానే సబితా బీఆర్ఎస్లోకి వెళ్లారు. జగదీష్ రెడ్డి గంటా పది నిమిషాలు మాట్లాడారు. కేటీఆర్, హరీష్ రావు, జగదీష్ రెడ్డిలు మొత్తం ఆరు గంటలు మాట్లాడారు. సబితకు మాట్లాడే అవకాశం ఇచ్చాం. మేం వ్యక్తిగత ప్రస్తావన తెస్తే మిగిలింది నేను చెప్పా. కేసీఆర్, హరీష్ రావు సభకు ఎందుకు డుమ్మా కొట్టారు? సబితా ఇంద్రారెడ్డి ఆవేదన చూసైనా కేసీఆర్, హరీష్ రావు అండగా నిలవాలి. సభలో గందరగోళం చేసేందుకే కేటీఆర్ సభకు వస్తున్నారు. మేం సరిపోతామంటే ఫ్లోర్ లీడర్గా కేసీఆర్ ఎందుకు? కేటీఆర్ ఉండొచ్చు కదా. బాధ్యత లేని వ్యక్తి కేసీఆర్. అధికారం లేకపోతే ప్రజలు అవసరం లేదన్నట్టు ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా బడ్జెట్పై ఇంత చర్చ జరగలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా సభ నడుస్తోంది. ఒక్కరోజు పదిహేడు గంటల పాటు సభ జరిగింది. కేంద్ర బడ్జెట్కు అనుబంధంగా రాష్ట్ర బడ్జెట్ పెట్టాం. ఈ రోజు మొత్తం బడ్జెట్కు ఆమోదం తెలిపాం అని సీఎం వివరించారు.